దయగల తండ్రి, కృపగల దేవ, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. అగ్ని జ్వాలల వంటి కన్నులు కలవాడ, బరంజ వంటి పాదములు కలవాడ, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవ, మొదటివాడ, కడపటివాడ, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. దేశ విదేశాల్లో ఉన్న బిడ్డలను కాపాడండి, రక్షించండి. మా దేశాన్ని కాపాడండి, మా రాష్ట్రాన్ని కాపాడండి, జిల్లాలో ఉన్న కాపాడండి, మా మండలంలో ఉన్న అందరినీ కాపాడండి ప్రభా. ఈ సేవ చేసే సేవకుల కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. సంఘాలు లేని సేవకులను సంఘాలు కట్టండి ప్రభా. అనాథ బిడ్డలకు ఆదరణ ఇవ్వండి ప్రభా. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలను కాపాడండి, యవనస్తులను రక్షించండి ప్రభా. మారు మనసు రక్షణ దయచేయండి ప్రభా. సువార్తికులను, సేవకులను, సేవకుల కుటుంబాలను కాపాడండి, పోషించండి, దీవించండి, అభివృద్ధి చేయండి ప్రభా. రోగులను ముట్టండి, దురాత్మలతో పీడింపబడుతున్న బిడ్డలను విడుదల చేయండి. ఆర్థిక పరిస్థితులు, అప్పుల నుంచి విడుదల దయచేయండి ప్రభా. నన్ను ప్రేయర్ చేయమని కోరిన ప్రతి బిడ్డకి ఈ కార్యాలు జరిపించండి. ప్రతి కుటుంబంలో అప్పులన్నీ తీసివేయండి ప్రభా. దరిద్రాన్ని పారదోలండి ప్రభా. కుటుంబంలో ఇరుకులు, ఇబ్బందులు, కష్టాల నుంచి విడుదల దయచేసి, అప్పుల నుంచి విడుదల దయచేసి, మానసిక రోగాలతో బాధపడుతున్న, మానసిక రోగాలతో ఇబ్బంది పడుతున్న వారిని మీరు ముట్టండి ప్రభా. వారి వ్యాధి నుంచి విడుదల చేయండి. కుటుంబ పరిస్థితి నుంచి విడుదల దయచేయండి. భార్యాభర్తలు విడిపోవట, తగాదాలు పడటం ఇవన్నీ విడిపించండి ప్రభా. వ్యాపారాలు చేసుకునే బిడ్డలను మీరు దీవించండి నాయన. వ్యవసాయాలు చేసే బిడ్డలను మీరు దీవించండి నాయన. వారికి ఉన్న ఆర్థిక ఇబ్బందులు, పరిస్థితులు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఎంతోమంది ఈ ఉదయకాలంలో ప్రయాణం చేస్తూ ఉంటారు నాయన. వారిని గమ్యాన్ని చేర్చండి ప్రభా. డ్రైవింగ్ చేసే బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఎంతోమంది దేశ విదేశాల్లో ఉద్యోగాల నిమిత్తం వెళ్ళి ఉంటున్నారు ప్రభా. వారందరూ కూడా నెమ్మదిని కలిగజేయండి. మంచి ఉద్యోగాలు దొరికేలాగా సాయం చేయండి ప్రభా. ఈ ఉదయకాలంలో ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఇంకా చాలామంది ఆర్థిక పరిస్థితులు బాగాలేక, సొంత గృహాలు లేక ఇబ్బంది పడుతున్నారు నాయన. వారందరూ కూడా సొంత గృహాన్ని దయచేయండి నాయన. తండ్రి యేసయ్య, ఈ ఉదయకాలంలో మా ప్రియ సహోదరి సహోదరులందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. వారికి ఆర్థిక పరిస్థితులు మెరుగుపడేలాగా చేయండి ప్రభా. హాస్పిటల్లో ఐసీయూలో వైద్యం పొందుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారందరినీ కూడా మీరే ముట్టండి, మీరే స్వస్థపరచండి ప్రభా. వారికి ఆరోగ్యాన్ని దయచేయండి, మంచి శక్తిని బలాన్ని ఇవ్వండి ప్రభా. వృద్ధాప్యంలో ఉన్న వారిని చిగురింపచేయండి, వారికి మంచి ఆరోగ్యాన్ని బలాన్ని ఇవ్వండి ప్రభా.
ఎంతోమంది వ్యాధి బాధలతో ఉన్నారు ప్రభా. వారందరూ కూడా మీరే ముట్టండి, స్వస్థపరచండి ప్రభా. ఈరోజు చేసే ప్రయాణాల ప్రయత్నాలు మీరు తోడుగా ఉండండి. నూతన వ్యాపారాలు చేస్తున్న బిడ్డలను మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. వారందరూ కూడా నెమ్మదిని కలుగజేయండి ప్రభా. చాలామంది పనుల నిమిత్తం ఎన్నో ప్రదేశాలకు వెళ్ళి ఉంటున్నారు ప్రభా. వాళ్ళందరూ కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. వలస కూలీలుగా వెళ్ళి అక్కడ జీవిస్తున్నారు నాయన. వారందరూ కూడా నెమ్మదిని కలుగజేయండి, సహాయం చేయండి ప్రభా. బ్రతుకుదెరువు కోసం ఎంతో మంది వెళ్తూ ఉన్నారు తండ్రి. వారందరినీ కూడా మీరే జ్ఞాపకం చేసుకుని వారిని ముట్టండి, స్వస్థపరచండి ప్రభా. వారి ఆర్థిక బాధలు తీసివేయండి ప్రభా. ఎంతోమంది బిడ్డలు వివాహాలు జరగక బాధపడుతున్నారు తండ్రి. వారందరినీ కూడా మీరే జ్ఞాపకం చేసుకుని వారికి వివాహాలు జరిగేలా సహాయం చేయండి ప్రభా. గర్భిణీ స్త్రీలకు నార్మల్ డెలివరీ అయ్యేలా కూడా సహాయం చేయండి ప్రభా. చిన్నపిల్లలు మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, వారిని మీరు ఆదరణ చేసుకుని వారికి ఎటువంటి వ్యాధులు రాకుండా చూడండి ప్రభా. వారందరినీ కూడా మీరు ముట్టి స్వస్థపరచండి ప్రభా. ఈరోజు ప్రేయర్ రిక్వెస్ట్ చేయమని చెప్పిన ప్రతి ఒక్కరిని కూడా మీరే ముట్టండి ప్రభా, స్వస్థపరచండి. వారికి ఉన్న ఆర్థిక ఇబ్బందులు తీసివేయండి ప్రభా. ఇప్పటి వరకు ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరికి కూడా ప్రేమపూర్వక వందనాలు తెలుపుతున్నాను. ఆమేన్, ఆమేన్.